జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఈరోజు మన వినుకొండ నియోజకవర్గంలో వీరపనేని నగర్ వడ్డెరాజుల కాలనీలో మన కుల బంధువులు పున్నయ్య గారు మరియు ఇతర కుల పెద్దలందరూ కూడా కలిసి బీసీల పక్షపాతి, తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచ నలుదిక్కులా చాటి చెప్పినటువంటి మహనీయులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అన్నగారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైనటువంటి శుభపరిణామం. రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం తరపున ముందుగా కుల బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాల సంక్షేమ సారథి, అనునిత్యము వడ్డెర్లకు కొండంత అండగా ఉంటూ నేను ఉన్నాను అంటూ మన వడ్డెర బిడ్డలకు, వినుకొండ నియోజకవర్గ వడ్డెర బిడ్డలందరికీ కూడా ఇంటికి పెద్దనలాగా మన ముందు నిలుస్తున్నటువంటి మన గౌరవ శాసన సభ్యులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్ గౌరవనీయులు జీవి ఆంజనేయులన్న గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ, నా కుల బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా బలహీన వర్గాలు అంటే మొట్టమొదటగా భారతదేశంలో వినిపించే ఏకైక నాయకుడు అన్న ఎన్టీఆర్. బలహీన వర్గాల సంక్షేమం, బలహీన వర్గాల అభివృద్ధి, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో ఈరోజు బీసీ కులాలన్నీ కూడా ఈ విధమైనటువంటి ఘనమైనటువంటి కీర్తిని పొందుతున్నారు అంటే దానికి ప్రధానమైనటువంటి నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే మన వడ్డెర్లను గుర్తించి మొట్టమొదటగా వడ్డెర్లకు రాజకీయ రంగాలలో అవకాశం కల్పించినటువంటి మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు. మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఖైరతాబాదులో మన జాతి బిడ్డ నారాయణ స్వామి గారికి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించినటువంటి మొట్టమొదటి నాయకుడు అన్న ఎన్టీఆర్ గారు. స్వల్ప ఓటులతోనే మనం ఓడిపోవటం మన యొక్క బాధాకరం. ఆ తర్వాత కూడా ఆయనకి స్థానికంగా యాదగిరి గుట్ట చైర్మన్ పదవి ఇచ్చి వడ్డర్లకు క్వారీల్లో అవకాశం కల్పించాలి, రోడ్డు వర్కుల్లో, అలాగే పంచాయతీ మున్సిపాలిటీ వర్కుల్లో కూడా వడ్డర్లకు అవకాశం ఇవ్వాలని మొట్టమొదటిగా జీవోలు అనుగ్రహించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఎన్టీ రామారావు గారు నాగార్జున సాగర్ డ్యామ్ కట్టేటప్పుడు ముఖ్యంగా అత్యధికంగా రాళ్ళు మోసి ఆ కట్టడాన్ని నిర్మించినటువంటి జాతి మన వడ్డెర జాతి. మనోళ్ళు పనిచేస్తున్నప్పుడు రామారావు గారు ఆ ప్రాంతానికి వెళ్ళి, అంటే మా పెద్దలు, మా తాతలు, మా తండ్రి గారు, ఎందుకంటే అందరూ కూడా మన జాతి బిడ్డలందరూ కూడా, మన పూర్వీకులందరూ కూడా అన్న ఎన్టీ రామారావు గారి అభిమానులని గర్వంగా చెప్పుకుంటున్నాం మేమందరం. ఆ రోజు ఆ యొక్క కట్టడ నిర్మాణంలో రామారావు గారు ఒక పాట సందర్భంలో అక్కడికి వెళ్ళారంట. వెళ్ళినప్పుడు మనోళ్ళు చేస్తున్నటువంటి ఆ పనిని ఎన్టీ రామారావు గారు చూసి అత్యంతగా ప్రమాదకరమైనటువంటి ఇలాంటి వృత్తిని చేస్తున్నటువంటి ఈ వడ్డెర్లను అభివృద్ధి పరచాలని మన సంక్షేమం కొరకు నిరంతరము శ్రమించినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. వారి యొక్క ఆశయ సాధనతోనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువనేత నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వడ్డెర్లందరికీ కూడా క్వారీ భూముల్లో 15% రిజర్వేషన్ కల్పిస్తూ వడ్డెర్లకు సంక్షేమాన్ని అందించే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అంతేకాదు, గౌరవ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకం కూడా తల్లికి వందనం కావచ్చు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, ఏ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టినా ఆ కార్యక్రమంలో అత్యధికంగా లబ్ధి పొందుతున్నటువంటి వ్యక్తులు మన వడ్డెర్లు, మన బీసీ కులాలని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. ఇంతగా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ శాసన సభ్యులు అన్నగారు జీవి ఆంజనేయులు గారు మన సంక్షేమం కొరకు, మన అభివృద్ధి కొరకు శ్రమిస్తున్నటువంటి నాయకులకి అనునిత్యము మనం అండగా ఉండి, ఏదైతే గౌరవ ప్రభుత్వం మన యొక్క జాతికి, బీసీ కులాలకి చేస్తున్నటువంటి సంక్షేమం పదే పదే మనం అందరం కూడా చెప్పవలసిన బాధ్యత మనందరికీ ఉంది. ఇటీవల ఇంకో చిన్న విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మన జాతి వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు వడ్డె ఓబన్న గారిని ఆయన వెలుగులోకి తీసుకొచ్చి ఆయన యొక్క జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించి ఆత్మగౌరవం, వడ్డెర్లకు ఒక ఆత్మగౌరవాన్ని కల్పించినటువంటి చరిత్ర కలిగిన నాయకుడు చంద్రన్న. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వడ్డె ఓబన్న జయంతిని గతంలో ప్రభుత్వ పరంగా గుంటూరు పట్టణంలో నిర్వహించారు. రేపు 11వ తారీఖు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు సవితమ్మ గారి అధ్యక్షతన వడ్డెర కార్పొరేషన్ పాలక మండలి, అలాగే స్థానిక అనంతపురం రాయలసీమ వడ్డెర కుల బంధువులందరి సమక్షంలో అనంతపురం జిల్లాలో వడ్డె ఓబన్న గారి జయంతిని నిర్వహించుకుంటున్నాం. దాని అందరూ కూడా యావత్తు వడ్డెర్లందరూ కూడా రావాలని మిమ్మల్ని ఆహ్వానిస్తూ, మన సంక్షేమ అభివృద్ధి కొరకు నిరంతరము శ్రమిస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్న గారికి వడ్డెర్ల తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మమ్మల్ని పాలుభాగస్తులు చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలకి, కుల బంధువులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. Thank you.